హాయ్. బూ. నీ పేరేంటి నాన్న?
అమ్మ.
ధర్మ కాదు, భార్గవ్.
నాకు.
మ్మ్. మళ్ళీ ధర్మ తమ్ముడు పేరు సుసీ అను.
అమ్మ. సుహి.
మ్మ్. నరేంద్ర.
యా.
నరేంద్ర.
లా.
మ్మ్.
గ.
డాగా? డాగ్ ఏది?
క. హ.
భార్గవ్ అన్నానమ్మా.
హ.
కార్. ఓకే, భార్గవ్ అను. భార్గవ్, భార్గవ్.
ల.
ధర్మను పిల్లు నాన్న, ధర్మను పిల్లు. భార్గవ్, ధర్మను పిలు.
అమ్మ.
రిషిని రిషిని పిలు.
అమ్మ. సి.
అక్కని పిలు.
క.
చెల్లిని పిలు.
టి.
అత్తను పిలు. అత్త.
అ.
తాతను పిలు.
పు.
తాతను పిలు. తాతను పిలు. వచ్చారేగో తాతయ్య. తాతను పిలు. తాత ఆ, బూ. తాతను పిలు.
టాటా.
నాన్నను పిలు. బూ, ఎక్కడున్నాడు? నాన్నని పిలు.
ఆ.
అగో నాన్న వచ్చారు. నాన్నని పిలు.
నానా.
చెల్లిని పిలు.
కి.
హాసిని.
ఆకి.
పెద్దమ్మ. నానిని పిలు. నాని.
నాయి.
అమ్మమ్మని పిలు.
మ.
అమ్మమ్మ. పెద్దమ్మని పిలు. పెద్దమ్మ. బూ బూ.
బు.
పెద్దమ్మ,
బు.
పెద్దనాన్న, మాము, మామ.
బు. మాము.
ఆంటీని పిలు. ఆంటీని పిలు. ఆంటీ వచ్చారు అదిగో. ఆంటీ ఇలా రండి. ఆంటీని పిల్లానా? అదిగో ఆంటీ వచ్చారు.
బ.
బాల్ ఎక్కడుంది? ఇక్కడ బాల్ లేదు. బాల్ ఏది? పాప ఏది? పాపని పిలు.
పాప.
పాప,
పాప.
పాప,
బు.
బూ, పాప.
బు.
ఆంటీ, అంకుల్, అంకుల్, అంకుల్ని పిలు.
ఆంటీ.
ఎక్కడున్నాడు? బూ. అంకుల్ ఏరి? అంకుల్,
ఆగు.
అంకు. మ్మ్, ఏ ఏ చెప్పడానా? ఏ. అయ్యో పడిపోయాడు. ఏ
ఈ.
ఏ ఇదిగో నాన్న, ఏ ఇదిగో. ఏ
ఈ.
బి. వన్ టూ త్రీలు చెప్పు నాన్న. వన్ టూ.
ఆవు.
ఈగ, ఈగ ఏది?
ఆవు, ఇల్లు, అమ్మ.
ఆవు,
చెప్పు. ఈగ, ఈగ, బూ.